ఓకే. మరి ఆస్తమా ప్రాబ్లంతో ఉన్న వాళ్ళకి అంటే క్యూర్ చేయడానికి ఎంత టైం పడుతుంది అంటారు అసలు?
ఇది ఇది ఎలా ఉంటుంది అంటే మీరు తీసుకునే ప్రికాషన్స్, ప్రివెన్షన్స్ బట్టి.
ఓకే.
అంటే ఏదైతే ఇప్పుడు ట్రిగర్ అవుతున్నాయో అన్నీ మానేశారు. నేను చెప్పాను twenty five years back asthma attack అయితే ఇప్పటికి కూడా she మెయింటైనింగ్.
హ్మ్. హ్మ్. హ్మ్.
అంటే దేనివల్ల? She maintaining in food, she maintaining in medicines, she maintaining in the lifestyle.
హ్మ్. హ్మ్. హ్మ్.
So all the activities మాట.
హ్మ్.
దుమ్ముకి ట్రిగర్ అవుతుందని తెలుసు, దుమ్ములోకి వెళ్ళరు ఆవిడ.
హ్మ్. హ్మ్.
వెళ్ళినా కూడా she will take lot of precautions, మొత్తం మాస్క్ అంతా వేసుకొని క్లియర్గా అంతా నీట్గా, because as a female she has to do household activities, చేయకుండా ఉండలేరు.
హ్మ్. హ్మ్.
హౌస్ హోల్డ్ యాక్టివిటీస్లో దుమ్ము లేకుండా ఎలా ఉంటుంది?
హ్మ్.
So she has to go through this.
హ్మ్.
So తనని తానుగా మలుచుకున్నారు ఆవిడ, అంటే నాకు ఇది ఆల్రెడీ ఉంది కాబట్టి నేను వీటి నుంచి జాగ్రత్తగా ఉండాలి అని.
హ్మ్. హ్మ్.
సో అలాగే ఎవ్రీ పర్సన్ కూడా, అంటే ఇది ఒకటి వన్స్ అటాక్ అయ్యింది అంటే కంప్లీట్గా వెళ్ళిపోయేది ఏమి ఉండదు, రివర్స్ అవుతుంది,
హ్మ్. హ్మ్. ఓకే.
ఎప్పుడన్నా రివర్స్ అవ్వచ్చు.
హ్మ్.
అంటే ఈరోజు దుమ్ము అనుకోవడానికి లేదు, ఎప్పుడన్నా రివర్స్ అవ్వచ్చు.
సో, మనం క్యూర్ అయిపోయింది అనుకోవడానికి లేదు. ఓకే.
It's a reversible.
హ్మ్.
మళ్ళీ ఎప్పుడు రివర్స్ అవుతుందో చెప్పలేము, దేనివల్ల రివర్స్ అవుతుందో చెప్పలేము. కాబట్టి జాగ్రత్తగా ఉంటే అయిపోతుంది.
హ్మ్. అయితే డాక్టర్ గారు, ఈ ఆస్తమా పేషెంట్స్ లేకపోతే పిల్లలే తీసుకోండి, ఈ ఆస్తమాతో బాధపడే వాళ్ళు డైలీ లైఫ్ స్టైల్ బాగానే ఉంది, అంతా బాగానే ఉంది, వాళ్ళకి జ్వరం వచ్చింది లేకపోతే ఇంకేదైనా Health ఇష్యూస్ వచ్చాయి అలా అనుకున్నప్పుడు కూడా ఈ ఆస్తమా అనేది బయటపడుతూ ఉంటుందా? మరి అట్లాంటప్పుడు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలంటారు?
అదే అంటున్నాను, ఇప్పుడు ట్రిగర్ అవ్వగానే ఇప్పుడు మెడికేషన్స్ ఇవన్నీ ఎందుకు ఇస్తారు అంటే దీనికోసం డైలేటర్స్ అంటారు కదా, చెప్పాను కదా.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఏదైతే కన్స్ట్రిక్షన్ అవుతుందో కన్స్ట్రిక్షన్ అవ్వకుండా ఉండడానికి మెడిసిన్ ఇవ్వగానే కొంచెం రిలాక్స్ అవుతాయి అవి.
హ్మ్.
అవన్నీ స్మూత్ మజిల్స్ అన్నమాట.
హ్మ్.
ఎప్పుడు కూడా చూడండి మన బాడీలో ప్రతి ఇవి కండరాలే, గుండె కూడా కండరమే, గుండె చుట్టూ కూడా స్మూత్ మజిల్స్ ఉంటాయి.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో అలాగే వీటి చుట్టూ స్మూత్ మజిల్స్ ఉంటాయి, పేగుల చుట్టూ స్మూత్ మజిల్స్ ఉంటాయి.
హ్మ్. హ్మ్.
సో ఈ స్మూత్ మజిల్స్ అన్ని ఏంటిదంటే కాంట్రాక్షన్స్ రిలాక్సేషన్స్ అవుతూ ఉంటాయి.
హ్మ్.
కాంట్రాక్షన్స్ అంటే గట్టిగా బిగుసుకోవడం, రిలాక్సేషన్స్ అంటే రిలీజ్ అవ్వడము.
హ్మ్. హ్మ్.
ఓకేనా? సో అలాగా ఇక్కడైతే కాంట్రాక్షన్స్ అవుతాయో అప్పుడు మనకి సింపుల్గా చెప్పమంటారా, మీకు ఇప్పుడు మెడ పట్టేసింది అంటే మెడ క్రాంప్ అంటాం, మజిల్ క్రాంప్ అంటాం, లేదా మెడ పట్టేసింది అంటాం.
హ్మ్. హ్మ్. హ్మ్.
పట్టేసింది అనగానే డాక్టర్ దగ్గరికి వెళ్ళగానే డాక్టర్ ఏమంటాడంటే బెల్ట్ వేసుకుని ఒక వారం రోజులు ఒక వారం రోజులు మజిల్ రిలాక్సెన్స్ రాస్తున్నా అని చెప్పి రాస్తారు.
హ్మ్.
ఈ మజిల్ రిలాక్సెన్స్ ఏం చేస్తాయి, మీ బ్రెయిన్కి ఆ మజిల్కి ఉండే క్రాంప్ కనెక్షన్ అనేది కట్ చేస్తుంది, కాంట్రాక్షన్ది.
హ్మ్. ఓకే. హ్మ్.
అవగానే ఏమవుతాయి, మజిల్స్ రిలాక్స్ అవుతాయి.
హ్మ్.
సేమ్ వే మనకి ఇక్కడ కూడా ఏమవుతాయి అంటే ఆస్తమాకు సంబంధించిన కండరాలు కూడా రిలీజ్ అవుతాయి.
హ్మ్.
ఆ మెడిసిన్ ఏదైతే ఇన్హేలర్స్ కానివ్వండి లేకపోతే మెడిసిన్ ద్వారా వేసుకునేటివి కానీ రిలీజ్ అవుతాయి.
హ్మ్.
రిలీజ్ అవ్వగానే నార్మల్ ఎయిర్వే అయిపోతుంది అనమాట.
హ్మ్.
సో ఆ మెడిసిన్ వాడినంతసేపు బాగుంటుంది.
హ్మ్.
మరి ఇప్పుడు ఈ మెడిసిన్ వాడినంతసేపు రిలాక్స్ అవ్వింది కదా అని చెప్పి మళ్ళీ మనం వెళ్ళి మన యాక్టివిటీ మనం చేయలేం కదా.
హ్మ్.
So again we have to careful.
దేనివల్ల ట్రిగర్ అయిందో దాని నుంచి దూరంగా ఉండాలి. మళ్ళీ దూరంగా ఉంటూ ఇప్పుడు వేరే సిమ్టమ్స్ అన్నారు కదా, జ్వరం అని ఇవన్నీ ఇవన్నీ తగ్గేదాకా జాగ్రత్తగా ఉండాలి. తగ్గిన తర్వాత మళ్ళీ రొటీన్ లైఫ్ అలాగా.
ఓకే. ఓకే.